మాస్ మహారాజా raviteja హీరోగా harish shankar దర్శకత్వంలో వస్తున్న మిస్టర్ బచ్చన్ చిత్రం విడుదలకు సిద్ధమవుతున్న విషయం తెలిసిందే. దర్శకుడు harish shankar మాస్ ఎంటర్టైనర్గా ఈ చిత్రంలో అన్ని అంశాలను మిళితం చేసి ప్రేక్షకులను ఆకట్టుకునే వినోదాన్ని సృష్టించారు. raviteja, bhagyashri borse మధ్య రొమాంటిక్ లవ్ స్టోరీని సత్య మరియు అతని గ్యాంగ్ కామెడీ ట్రాక్తో అనుసంధానం చేయడం ఈ చిత్రాన్ని మరింత రసవత్తరంగా మార్చనుందట. ఈ చిత్రంలో మిక్కీ జే మేయర్ అందించిన సంగీతం కూడా ప్రత్యేక ఆకర్షణగా నిలువస్తుందని మేకర్స్ చెబుతున్నారు. ఫస్ట్ హాఫ్ ప్రేక్షకులను ఆకట్టుకునేలా, ఆనందాన్ని పంచేలా ఉంటుందట. ఇక ఈ సినిమా తాజాగా సెన్సార్ బోర్డు నుంచి యూఏ సర్టిఫికేట్ను పొందింది. మొత్తం 2 గంటల 38 నిమిషాల నిడివితో ఈ చిత్రం ప్రేక్షకులను అలరించడానికి ముస్తాబవుతోంది. సినిమా సెకండ్ హాఫ్లో రొమాన్స్ వినోదం నుంచి యాక్షన్ వైపుకు మారుతుంది. raviteja ఆదాయపు పన్ను అధికారిగా జగపతి బాబు పోషించిన అధికారి పాత్ర మధ్య యుద్ధం ప్రధానంగా ఉంటుంది. ఈ సీన్లు ప్రేక్షకులను ఆకట్టుకునేలా ప్రతి క్షణం ఉత్కంఠభరితంగా సాగుతాయని తెలుస్తోంది. raviteja, జగపతి బాబు ఇద్దరూ తమ పాత్రలో ఒదిగి వీరి మధ్య సన్నివేశాలు సినిమాకు మరింత ప్రాధాన్యతను అందించాయని దర్శకుడు ఇదివరకే క్లారిటీ ఇచ్చారు. ఇక harish shankar తన కమర్షియల్ సినిమాల ఎత్తుగడలో ఈ చిత్రంలోను ప్రేక్షకులను బంధించి ఉంచడంలో నైపుణ్యం చూపించాడని తెలుస్తోంది. మిక్కీ జే మేయర్ ఈ సినిమాకు స్వరాలు సమకూర్చగా raviteja, bhagyashri borse మధ్య సీన్లు, డ్యాన్స్ నంబర్స్కు సినిమాకు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. టీజీ విశ్వప్రసాద్ ప్రొడ్యూస్ చేసిన ఈ చిత్రం అత్యంత విలువైన నిర్మాణ విలువలతో సరికొత్త అనుభూతి ఇవ్వనున్నట్లు ట్రైలర్తోనే ఒక క్లారిటీ వచ్చేసింది. ఇక సెన్సార్ బోర్డు harish shankar దర్శకత్వ ప్రతిభను ప్రశంసిస్తూ సినిమా ఆదాయపు పన్ను సన్నివేశాల్ని నైపుణ్యంతో రూపొందించడం, ప్రతి వర్గ ప్రేక్షకులను అలరించేలా ఉండటాన్ని ప్రత్యేకంగా మెచ్చుకుంది. సినిమా విడుదల తేదీ దగ్గర పడుతున్న నేపథ్యంలో మిస్టర్ బచ్చన్ యూనిట్ ప్రమోషన్స్ కూడా గ్రాండ్గా చేస్తోంది. మరి ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద ఎలాంటి ఫలితాన్ని అందుకుంటుందో చూడాలి.